ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ప్రధానంగా Janasena లో నడుస్తున్న చర్చ త్రిశూల మంత్రం. Pawan కళ్యాణ్ ప్రకటించిన త్రిశూల వ్యూహం ఏదైతే ఉందో, ఏంటి ఈ త్రిశూల వ్యూహం అనేది, ఒక రకంగా ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది పార్టీకి అనేది. ఓకే, ఈయన చెప్తున్నది పూర్తిగా త్రిశూల వ్యూహం అనేది పార్టీకి సంబంధించి, ఎందుకంటే పార్టీలో కార్యకర్తల్ని బలోపేతం చేయడం అనేది ఒకటి, అలాగే నాయకత్వానికి సంబంధించి, అలాగే భద్రతా బాధ్యత, ఈ మూడు అంశాలతో త్రిశూల వ్యూహంతో ముందుకెళ్తున్నాము అనేది ఈయన చెప్పిన మాట, Pawan కళ్యాణ్ గారు చెప్పిన మాట. ప్రస్తుతం నగరాలు అలాగే పట్టణాలకే పరిమితమైన Janasena సభ్యత్వాన్ని త్వరలో గ్రామీణ స్థాయికి తీసుకెళ్తారు. గ్రామ గ్రామాన కూడా Janasena జెండా ఎగురవేసే ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. తద్వారా ఎక్కువ మందికి పార్టీని చేరువ చేయడం అనేది ఒక తొలి ప్రయత్నం. ఇదే పార్టీలో కార్యకర్తలను బలోపేయడం బలోపేతం చేయడం అనేది త్రిశూల అంటే త్రిశూల వ్యూహంలో మొదటి వ్యూహం. అలాగే రెండోది, పార్టీలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రస్తుతం ఏం చెయ్యాలి అనే మే అదే దాని మీద ఒక సందిగ్ధ పరిస్థితి అయితే ఏర్పడింది. ఏం చేస్తే ఏం జరుగుతుందో అనే చర్చ, ఇక మీద అలాంటి చర్చకు తావు లేకుండా నాయకత్వ పటిమనైతే పెంచుతారు. ప్రతి మూడు మాసాలకు కార్యకర్తల నుంచి నాయకులను తయారు చేస్తారు, లేదంటే కొత్త వాళ్ళను గుర్తిస్తారు, వాళ్ళ కీలక బాధ్యతలు అప్పచెప్పేస్తారు, తద్వారా పార్టీలో గుర్తింపు లభించేలా చేస్తారు. ఇది నాయకత్వం, ఇది రెండో వ్యూహం, త్రిశూల వ్యూహంలో రెండవది. ఇక మూడోది కార్యకర్తలకు సపోర్ట్, అండా దండ, భద్రత, బాధ్యత. ఇది ఒక రకంగా నాయకులకు వాళ్ళ కుటుంబాలకి పార్టీ అండగా నిలవడం త్రిశూల వ్యూహంలో మూడో వ్యూహం. అదే సమయంలో వారి బాధ్యతలను కూడా పెంచుతారు. వచ్చే పదేళ్లలో పార్టీని జాతీయ స్థాయిలో విస్తరించాలన్న ప్రణాళిక ఉన్న నేపథ్యంలో మూడో దశకి చేరుకున్న కార్యకర్తలు ఎమ్మెల్యే స్థాయిలో బాధ్యతలు అప్పచెప్తారు. వాళ్ళకి అదే సమయంలో పార్టీలో మంచి గుర్తింపు, వాళ్ళకి అధికార ప్రతినిధులుగా మంచి రాణింపు వచ్చేలా చేస్తారు. ఇది త్రిశూల కార్యాచరణ ద్వారా పార్టీని మూడు రూపాల్లో డెవలప్ చేయాలి అనేది Janasena అధినేత Pawan కళ్యాణ్ పెట్టుకున్న లక్ష్యం. లక్ష్యం అయితే బాగానే ఉంది. అంటే ఇది పార్టీలో గుర్తింపు, పార్టీని ఇండివిజువల్గా డెవలప్ చేసే వ్యూహం. అయితే ఇది కూటమిలో ఉన్నారు కాబట్టి ఇది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది, ఇలాంటి సందర్భంలో పార్టీ వీళ్ళకి ప్రాధాన్యత గుర్తింపిస్తే ఓకే, పార్టీ వరకు ఇస్తుందా కూటమి ఇస్తుందా అనేది, ఎందుకంటే పార్టీ అభివృద్ధి చేసుకునే విషయంలో కూటమి ఎందుకు వీళ్ళకి గుర్తింపు ఇవ్వాలి అనేది పార్టీ ఆలోచన. అందుకని Pawan కి విధేయులుగా Janasena మీద విధేయత చూపించే Janasena నాయకులు, జన సైనికులు ముందుకెళ్ళిపోవాలి, పార్టీని డెవలప్ చేయాలి. ఇదే త్రిశూల వ్యూహం అనేది చెప్పకనే చెప్తున్నారు Pawan కళ్యాణ్.